నమస్తే అండి, welcome back to Chinnu rockbells. నేను మీ లావణ్య. మన కథలు కవితలను ఇంతగా ఆదరిస్తున్నందుకు అందరికీ thank you very much. Me support నేను మర్చిపోలేను. ఇక మనం మన కథలోకి వెళ్ళిపోదాం.
అయితే ఆ సద్గుణాలన్నీ ఇప్పుడు ఈ భూలోకంలో ఒక మహాపురుషుణ్ణి ఆశ్రయించి ఉన్నాయి. అతడి గురించి చెప్తాను, శ్రద్ధగా విను.
అని రాముని గురించి చెప్పడం ప్రారంభించాడు. ఇక్ష్వాకు వంశంలో కౌసల్యాదేవి కడుపున పుట్టిన రాముడనే మహాపురుషుడున్నాడు. అతన్ని లోకమంతా ముక్తకంఠంతో కీర్తిస్తుంది. అతడు నియతాత్ముడు, మహావీర్యుడు, ద్యుతిమంతుడు, ధృతిమంతుడు, మహోరస్కుడు, మహేశ్వసుడు. చక్రవర్తికి ఉండవలసిన విశేష లక్షణాలన్నీ రాసిపోసినట్లుంటాడు. ఎత్తైన చెక్కిళ్లతో, చక్కటి శిరస్సుతో, పొందికగా ఉన్న నుదిటితో, బలిష్టమైన బాహువులతో రాముడిది దివ్యమంగళ రూపం. అతడు ఆజానుబాహు, అత్యంత బలశాలి. అతడు అరిషడ్వర్గాలను జయించినవాడు, ధర్మజ్ఞుడు, సత్యసంధుడు, సకల విద్యాపరంగతుడు, జ్ఞానసంపన్నుడు, యశస్వి, శ్రీమంతుడు, శత్రుసంహారకుడు, గాంభీర్యంలో సముద్రమంతటివాడు, ధైర్యంలో హిమత్పర్వతమంతటివాడు, సదా ప్రజాహితాన్నే కోరుకుంటాడు. అతడు బ్రహ్మతో సమానమైనవాడు. స్వజనాన్ని రక్షిస్తాడు, జీవజలాన్ని రక్షిస్తాడు, లోకాలను రక్షిస్తాడు, ధర్మాన్ని పరిరక్షిస్తాడు. వేద వేదాంగాల తత్వాన్ని గ్రహించినవాడు, ధనుర్వేదంలో నిష్ణాతుడు. అతడు పరాక్రమంలో విష్ణువు, ప్రియదర్శనంలో చంద్రుడు, క్రోధంలో కాలగ్ని, క్షమలో పృథ్వీ, దానంలో కుబేరుడు, సత్యపాలనలో అపరధర్మదేవత. ఇలా ఎన్నని చెప్పను. సకల సద్గుణాలు సత్యపరాక్రముడైన ఆ రాముడిని ఆశ్రయించి ఉన్నాయి. నారద మహర్షి ఇంకా ఇలా చెప్పారు. వాల్మీకి, ఆ పురుషోత్తముడిని గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉన్నదన్నావు కదా అని రాముని కథను మొదలుపెట్టాడు. ఇదండి ఈరోజు కథ. రాముని గురించిన కథ ఇంకో వీడియోలో వస్తుంది. రామాయణం వినాలన్నా, చదవాలన్నా, చూడాలన్నా మనకు ఒక అదృష్టం ఉండాలి. మీకు ఈ కథలు ఎలా అనిపిస్తున్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు రామాయణం నచ్చితే, వినాలని ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలా ఉందో కూడా చెప్పండి. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.